ఆద్య ఒక స్వామీజీని పిలిపించి చారు కళ్ళలో పసరు వేస్తుంది. అరగంట తర్వాత కట్లు విప్పండి, అప్పుడు కళ్ళు ఉన్న వాళ్ళకి కళ్ళు పోతాయి, కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు వస్తాయి అని చెప్పి స్వామీజీ వెళ్ళిపోతాడు. అరగంట తర్వాత కట్లు విప్పుతారు. అప్పుడు చారు, నాకు అందరూ కనిపిస్తున్నారు, మీ అందరినీ ఇలా చూడడం నాకు ఎంత సంతోషంగా ఉందో అని చారు చెప్తూ ఉంటే అంతా ఆద్య వల్లనే సాధ్యమైంది అని రఘురాం జానకి అంటూ ఉంటారు. ఇక నీకు కళ్ళొచ్చాయి కదా, ఇంట్లో నుండి వెళ్ళిపో అని రఘురాం, పద్మ, శ్రీను వాళ్ళు చెప్పడంతో సరే అలాగే వెళ్ళిపోతాను అని చారు ఒక నాలుగు అడుగులు ముందుకు వేసి గుమ్మం దగ్గరికి వచ్చి కావాలనే గుమ్మం తలుపుని ఢీకొడుతుంది. అబ్బా అంటూ కుప్పకూలిపోతుంది. చారు చారు ఏమైంది అని పార్వతి వచ్చి అడుగుతూ ఉంటే, పిన్ని నాకు కళ్ళు కనిపించట్లేదు పిన్ని, నేను కళ్ళు వచ్చినట్లు ఇందాక నాటకమాడాను, నేను నీ కళ్ళల్లో పసరు వేయిస్తాను, నువ్వు కళ్ళు వచ్చాయని చెప్పి ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి, నువ్వు వెళ్ళలేదనుకో నేనే నిన్ను చంపేస్తాను, కళ్ళు లేని నిన్ను చంపడం నాకు చాలా తేలిక, కానీ నువ్వు మాత్రం కళ్ళు వచ్చాయని చెప్పి ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి అని ఆద్య నన్ను బెదిరించింది, లేకపోతే చంపేస్తానని చెప్పింది. ఇప్పుడు ఏదో ఒక విధంగా ప్రాణాలతో ఉండడమే కదా కావాలి, అందుకే కళ్ళు వచ్చినట్లు ఇలా నాటకమాడానని చారు చెప్తూ ఉంటే చారు అంటూ ఆద్య అరుస్తూ ఉంటుంది. ఆద్య నన్ను ఇప్పటికైనా మాట్లాడనివ్వు అని అలా లేనిపోని నిందలన్నీ కూడా ఆద్యపై చారు వేస్తూ ఉంటుంది. తర్వాత రఘురాం, రామలక్ష్మి, ఆద్య వాళ్ళందరూ కూడా గుడికి వస్తారు. జానకి ఏమని మొక్కుకున్నావు అని రఘురాం అడగడంతో, ఏమండి మీకు కాళ్ళు వస్తే ఈ గుడికి నేను మెట్ల మార్గంలో దేవుని దర్శించుకుంటానని మొక్కుకున్నానండి అని జానకి చెప్తూ ఉంటుంది. అయితే మెట్లెక్కాలి అంతే కదా, పదండి పదండి ఎక్కేద్దాం అని ఆద్య అంటూ ఉంటుంది. రామలక్ష్మి, శౌర్య ఒకరిని ఒకరు చూసుకుంటూ, శ్రీను ఆద్య ఒకరిని ఒకరు చూసుకుంటూ అలా సంతోషంగా మెట్లు ఎక్కుతూ ఉంటారు. అప్పుడే అస్మిత, ఆ మినిస్టర్ పిఏ కూడా అక్కడికి వస్తారు. ఏంటి నువ్వు సంతోషంగా మెట్లెక్కుతున్నావా, ఈ రోజు నువ్వు చావడానికే ఇక్కడి ఇక్కడికి వచ్చావే అని అస్మిత అంటూ ఉంటుంది. దానిని ఎలా చంపేస్తున్నావు అంటూ మినిస్టర్ చాలా సంతోషంగా అస్మితని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఒక అతను అస్మిత దగ్గరికి రావడంతో, చూడు ఈ రోజు ఎలాగైనా సరే ఆ నాటకంలో శివుని పాత్ర ఆ రామలక్ష్మి వేసేలా చే నువ్వే చేయాలి అని కొంత డబ్బుని అతనికి ఇస్తుంది. నువ్వు ఒక్కసారి ఆ రామలక్ష్మి శివుని పాత్ర వేసేలా చేశావంటే మిగతాదంతా నేను చూసుకుంటాను, అప్పుడు రామలక్ష్మి చస్తుంది అని అస్మిత చెప్తూ ఉంటే రామలక్ష్మి పరమశివుని వేషం వేసి నాటకం వేస్తూ ఉంటే ఈ డబ్బులు తీసుకున్న అతను కత్తి పట్టుకుని రాక్షసునిలాగా శివుని తల నరికే విధంగా ఆ నాటకం పాత్రని వేస్తూ ఉంటాడు.